హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్న చకోడీలండి, పప్పు చకోడీలు. అందరికీ చాలా ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ కదా ఇవి. చాలా ఇష్టంగా తింటారు. చాలాగే ఇవి టేస్టీగా కూడా ఉంటాయి కదా. వీటిని మనం బయట తీసుకున్నట్లయితే ఆయిల్ తీసేసుకుని మనకి చేతుల నిండా అంటుతూ ఉంటుంది. అలా లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇద్దరు ముగ్గురు కూడా అవసరం లేదు, ఒక్కళ్ళమే చేసేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నాకు చూడండి క్రిస్పీగా ఎలా వచ్చేసాయో. మీకు కూడా ఇలాగే క్రిస్పీగా టేస్టీగా ఉండేలా ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక పావు కప్పు వరకు శనగపప్పు పోసుకోవాలి. అందులోకి వాటర్ పోసుకుని గంట సేపు అయితే నాననివ్వాలి, 1 అవర్ నానాలి. ఇక్కడ మీకు ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి, చక్కగా నాని ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకుని ఇలా ఒక క్లాత్ మీద తడి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో ఆయిల్ వేడి రానిచ్చి పిండి కొలత తీసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి అండి, 2 కప్పుల బియ్యం పిండి పోసుకోవాలి. 2 కప్పులకి కప్పుకి 2 టేబుల్ స్పూన్ల లెక్క 4 స్పూన్లు శనగపిండి పోసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ పిండి మొత్తం వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది కడిగి నానబెట్టి పట్టించిన బియ్యం పిండి కాదండి, పొడి బియ్యంతోనే పట్టిన పిండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మంచి స్మెల్ వస్తుందండి. 5-6 నిమిషాల తర్వాత మంచి మనకి ఆ స్మెల్ వచ్చినప్పుడు ఒక వేరే స్టవ్ ఆఫ్ వేసుకొని వేరే ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, 2 స్పూన్లు కారం వేసుకోవాలి, 1 స్పూను వాము వేసుకోవాలి. ఈ మూడు కూడా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ ఉప్పు కారం సరిపోయే టేస్ట్ చూసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు వాటర్ ఎక్కువగా వేయకూడదండి. మనం ఎక్కువ వాటర్ వేసినట్లయితే పిండి లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మళ్ళీ మనం పిండి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా పిండి యాడ్ చేస్తే పర్ఫెక్ట్గా రావు చకోడీలు. ఈ కొలతలకి ఇలానే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకోవాలి.
ఇలా ఉన్నట్లయితే పిండి అనేది మనకి చక్కగా చకోడీలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకుని రెండో చేయి కూడా పెట్టేసి అరిచేతిలో ఇలా అనుకోవాలి. లేదంటే ఇలా రెండు చేతులకు ఇష్టపడని వాళ్ళు ఇలా టేబుల్ బల్ల ఉంటుంది కదా, దానిపైన పెట్టుకుని ఇలా అనేసుకోవాలి. ఇలా అన్న తర్వాత బారుగా వచ్చిన తర్వాత రెండు వైపులా, ఇరువైపులా, అటువైపు ఇటువైపు మనం నానబెట్టుకుని ఆరబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుల్ని వేసుకుని పైన రోల్ చేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అనాలి. ఇక్కడ ఎక్కువగా అనొద్దండి, లైట్గా టచ్ చేసి అలా అనేసేయండి. ఎక్కువగా అన్నట్లయితే విరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా లైట్గా టచ్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఇలా అన్న తర్వాత రౌండ్గా అనుకోవాలి. చకోడీలా చుట్టేసుకొని ఇక్కడ రెండు కలిపి ఇలా అంటించేయాలి. అలా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క చకోడీల్ని అలా చేసుకుని మళ్ళీ పిండి ముద్ద తీసుకుని మళ్ళీ ఇలానే మీకు చేతులతో చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు ఇలా టేబుల్ బల్ల మీద కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చేసేసుకుని అటువైపు ఇటువైపు పప్పులు వేసేసుకుని చకోడీలా చుట్టేసుకోవటమే. ఇక్కడ కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి, కొంచెం ఇరిగిపోకుండా. ఇంక ఇలా అంటించేసుకోవడమే. మనకు నచ్చిన స్టైల్లో లావుగా అయితేనేమో లేటుగా కాలుతాయండి, ఇలా సన్నగా అయితేనేమో చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే 10, 12 అలా చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకుంటూ, ఒక పక్కన ఫ్రై చేసుకుంటూ ఒక పక్కన వీటిని చేసుకుంటూ అలా ఫ్రై చేసేసానండి. చాలా త్వరగా అయిపోయాయి. మీరు ఇలా సన్నగా చేసుకున్నట్లయితే చాలా త్వరగా ఫ్రై అవుతాయండి. లావుగా కావాలి మీకు అనుకుంటే కొంచెం లేటుగా ఫ్రై అవుతాయి అంతే. ఇక్కడ మనకి కొంచెం లేట్ అయింది అనేది ఏంటంటే అవి ఫ్రై అవటం వరకే మనకి లేటు, మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, చూపిస్తున్న విధంగా ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలండి ఇవి. హైలో పెట్టుకుంటే అంత త్వరగా ఫ్రై కరకరలాడుతూ క్రిస్పీగా రావు. ఇలా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒకటొకటిగా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా తిప్పి వేసుకుని, లేదంటే ఒక గరిటెతోనైనా కలిపేసుకోవచ్చు.
మనకి ఇలా అవి ఎలా ఫ్రై అయ్యాయో తెలియాలంటే మనకి ఇలా కదిలిస్తూ ఉన్నప్పుడు కొంచెం టకటకా తగులుతూ ఉంటాయి, కరకరలాడినట్టుగా తగులుతూ ఉంటాయండి గరిటెకి. అలా ఆ టైంలో తీసేసుకోవచ్చు. మీకు ఇక్కడ కలర్ కూడా కనిపిస్తూ ఉంటుంది, క్రిస్పీగా వచ్చిన కలర్ తెలుస్తుంది మీకు. ఇలా ఈ కలర్ వచ్చేసినప్పుడు వీటిని తీసేసుకోవాలి. మనం తీసిన తర్వాత కూడా కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మనం అక్కడ ఆయిల్ వేడి వచ్చిన తర్వాత వేసుకోవాలండి. ఈ లోపు చేసుకుంటూ 1 2 ఇందా చేసుకున్నవి కాకుండా ఇంకా 2-3 చేసుకుని ఇలా చేసుకునే లోపు మనకు అక్కడ ఆయిల్ వేడి వస్తూ ఉంటుంది. నేను ఇలా ముందే అన్నీ చేసి పెట్టుకోకుండా ఇలా ఆయిల్ వేడొచ్చేలోపు ఇలా చేసుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. ఈలోపు మనకు ఆయిల్ రెడీ అవుతుంది. మనకి ఇక్కడ ఇవి రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ కాలకుండా వేసామనుకోండి మనం క్రిస్పీగా రావు. అందుకని ఆయిల్ బాగా వేడొచ్చిన తర్వాత వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి ఎక్కడైనా పప్పులు ఊడిపోయాయి అనుకోండి వాటిని మళ్ళీ అంటించుకోవచ్చు. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిందనుకోండి వాటిని మళ్ళీ అంటించుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కడాయిలోకి వేసుకోవాలండి. ఇక్కడ మీకు రాకపోవటము నాకు అనేది ఏమీ ఉండదు, అందరికీ వస్తాయండి. చాలా చక్కగా చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకు నచ్చిన ఆయిల్తో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనేవి ఏ ఆయిల్తో చేస్తారో కూడా మనకు తెలియదు కదా. ఇలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నా అండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకున్నామంటే చాలా త్వరగానే ఫ్రై అవుతాయి. ఇంక అన్నీ అలాగే చేసుకోవాలండి. ఇక్కడ చూడండి నాకు ఎంత క్రిస్పీగా ఎలా వచ్చాయో. కొంచెం చల్లారిన తర్వాత ఇలా కలర్ కూడా చేంజ్ అవుతాయి.